రేపే ఎంతో శక్తివంతమైన రోజు. వృషభ రాశి వారికి మట్టిని పట్టుకున్న బంగారం కాబోతుంది. మిమ్మల్ని కాదనుకున్న వారే తిరిగి మీ జీవితంలోకి రావడం ఖాయం. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారు ఈ సమయంలో పొందేటువంటి ఆనందం ఏదైతే ఉందో దానికి ఇక హద్దులు ఉండవని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ జీవితం నుండి మిమ్మల్ని వద్దనుకొని ఎవరైతే వెళ్ళిపోయి ఉంటారో వారు ఈ సమయంలో మీ కాళ్ళ మీద పడి మరీ మీతో మళ్ళీ కలిసి జీవితాన్ని గడపడానికి, మీతో స్నేహం కొరకు ఎంతో తాపత్రయపడతారని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన వ్యక్తులు తిరిగి రావటం వల్ల వృషభ రాశి వారు ఎంతో ఆనందంగా అయితే ఉంటారు. అలానే ఈ సమయం నుండి కూడా ఆర్థిక పరంగా గ్రహస్థితి మారుతుందని చెప్పుకోవచ్చు. మట్టిని పట్టుకున్న బంగారంగా మారుతుంది. అంటే మీరు అడుగు పెట్టేటువంటి ప్రతి వ్యాపార రంగం కూడా మీకు బాగా కలిసి వస్తుంది. వ్యాపారంలో మీరు అనుకున్న లాభాలు అయితే పొందుతారు. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ సమయంలో నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ లేదా నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి, మీకు అనుభవం లేనటువంటి కొత్త వ్యాపార రంగాల్లోకి ప్రవేశించడానికి కానీ చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. వ్యాపారానికి సంబంధించి మీరు ఎటువంటి అంచనాలు అయితే వేస్తారో అటువంటి అంచనాలన్నింటినీ కూడా అందుకుంటారని చెప్పుకోవచ్చు. నూతన వ్యాపార రంగాల్లోకి ప్రవేశించేవారు మాత్రం ఒంటరిగా కాకుండా పార్ట్నర్షిప్ వ్యాపారాల ద్వారా ప్రవేశించుకున్నట్లయితే అనుకూల ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉంటారో పరిశ్రమల పరంగా కూడా వృషభ రాశి వారికి అంతే అనుకూలంగా ఉంటుంది. పరిశ్రమల్లో ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి ప్రభుత్వ సంబంధిత పనులు, పర్మిషన్లు కానీ గ్రాంటులు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో మంజూరు అవ్వడం జరుగుతుంది. అలానే పరిశ్రమల్లో అభివృద్ధిని చూసి మీరే ఆశ్చర్యపోక తప్పదు. పరిశ్రమలకు సంబంధించి భారీ పరిశ్రమలతో ఒప్పందాలు అయితే ఏర్పరచుకోవడం జరుగుతుంది. ఈ ఒప్పందాల కారణంగా మీ పరిశ్రమలను అంతర్జాతీయ వ్యాప్తంగా విస్తీర్ణ చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి మరింత సులభతరం అవుతాయని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా ముందంజలో ఉంటారు. వృషభ రాశికి సంబంధించిన విద్యార్థులు విద్యకి ఎంతైతే ప్రాధాన్యత ఇస్తారో కళలకు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. వీరు సంగీతం, నృత్యం, పెయింటింగ్ మొదలైన వాటిలో ప్రావీణ్యం సంపాదించుకుంటారు. కళారంగ పరంగా కూడా మంచి పేరు ప్రఖ్యాతులు అయితే సంపాదించుకుంటారు. విద్యార్థులు ఈ సమయంలో కొంచెం మానసికంగా మాత్రం నిరుత్సాహపడే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు ఎవరైతే ఇంటి దగ్గరే ఉండి విద్యను అభ్యసించిన వారు ఉంటారో వారు ఖచ్చితంగా ఈ సమయంలో విద్య పరంగా ఇతర దేశాలకు కానీ ఇతర ప్రాంతాలకు కానీ వెళ్ళవలసి ఉంటుంది. మీరు కనుక భయపడి వెనకడుగు వేసినట్లయితే మీకు భవిష్యత్తులో రాబోయేటువంటి ఉత్తమ ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు చేతులారా పాడు చేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి మొదట్లో కొంచెం భయంగా అనిపించినప్పటికీ మీరు ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని ఇంటి నుండి బయటకు వెళ్ళి విద్యాభ్యాసం చేసినట్లయితే ఇక మీరు వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. మీరు జీవితంలో ఎటువంటి పొజిషన్లో అయితే ఉందామనుకున్నారో ఆ పొజిషన్లు అన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు రావడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారంలో ఈ సమయంలో అనుకున్న లాభాలు పొందుతారు. గతంలో వచ్చినటువంటి నష్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఇప్పుడు వచ్చిన లాభాలతో తీర్చేయడం జరుగుతుంది. అలానే రైతులు కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందడం, రుణాలు కూడా సకాలంలో లభించడం వల్ల రైతులు కూడా ఆశించిన రీతిలో దిగుబడి వచ్చి మంచి లాభాలు పొందుతారు. రుణాలన్నిటినీ కూడా తీర్చేయడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ఈ సమయంలో ముందుకు వెళ్తారు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా మాత్రం వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. ఉద్యోగపరంగా పై స్థాయి అధికారులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది తోటి ఉద్యోగస్తులు మీ అభివృద్ధిని చూసి ఓర్వలేక పై స్థాయి అధికారుల ముందు మీ గురించి చెడుగా ప్రచారం చేయడం, మిమ్మల్ని తప్పుడు వ్యక్తులుగా చూపించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అటువంటి వారి పట్ల మాత్రం మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో పై స్థాయి అధికారులు ఏవైనా మాట అన్నా కూడా మీరు త్వరగా కోప్పడటం కానీ లేదా పొగరుగా వారికి సమాధానం చెప్పినట్లయితే ఉద్యోగపరంగా ఇబ్బందులు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో కొంచెం సహనంతో వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ట్రాన్స్ఫర్ల విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. అనుకూల ప్రదేశాలకు బదిలీలు ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మీ సొంతూరులో కూడా బదిలీలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఇక వృషభ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో ఎవరైతే మిమ్మల్ని కాదనుకుని వెళ్ళిపోయిన వారు ఉంటారో మీ తోబుట్టువులు కానీ లేదా ఎంతో ప్రాణంగా ప్రేమించేటువంటి స్నేహితులు కానీ లేదా మీ యొక్క జీవిత భాగస్వామి ఎవరైతే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి ఉంటారో అటువంటి వారు వారి తప్పు తెలుసుకొని మరలా మీతో సావాసానికి, మీతో కలిసి జీవించడానికి ఈ సమయంలో వెనుతిరిగి వస్తారని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా అయితే ఈ సమయంలో చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. బ్రోకర్ల ద్వారా మోసం జరిగే అవకాశం కనిపిస్తుంది. అలానే కొన్ని సందర్భాల్లో తప్పుడు నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. వివాహానికి సంబంధించి కొంతకాలం ప్రయత్నాలు వాయిదా వేసుకోవడమే మంచిది. వృషభ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ రంగంలో మాత్రం చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. రాజకీయస్తులకు అనుచరుల బలం పెరుగుతుంది. అలానే ప్రజల్లో కూడా ఆదరాభిమానాలు మీరు అనుకున్న దానికంటే రెట్టింపు రీతిలో లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీకు వర్క్ పరంగా కొంచెం ప్రెషర్ అనేది ఎక్కువగా ఉండటం వల్ల సమయానికి నిద్రాహారాలు ఉండవు. ఇది మీ ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశం అధికంగా కనిపిస్తుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల కనుక శ్రద్ధ తీసుకోలేనట్లయితే ఖచ్చితంగా మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉంటారో వారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో ఈ రాశివారు తేలికపాటి ప్రయత్నాలతోనే ఆ స్థిరాస్తులు అయితే కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిలో శుభవార్తలు వింటారు. ఆర్థిక పరంగా అయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.